చిట్యాల మండలం పిట్టంపల్లి వద్ద NH-65 పై బస్సు ప్రమాదం. ఇంజన్లో షార్ట్ సర్క్యూట్తో ఒక్కసారిగా మంటలు. బస్సు హైదరాబాద్ నుండి నెల్లూరుకు వెళ్తుండగా ఘటన. ప్రైవేట్ ట్రావెల్స్కి చెందిన బస్సులో 29 మంది ప్రయాణికులు. ప్రమాదం జరగగానే వెంటనే అప్రమత్తమైన డ్రైవర్, తప్పిన పెను ప్రమాదం. ప్రయాణికులు దిగగానే మంటల్లో పూర్తిగా దగ్ధమైన బస్సు. సమాచారం తెలవగానే వెంటనే ఘటనా స్థలానికి చేరుకున్న చిట్యాల CI Nagaraju, police team. Fire స్టేషన్కి సమాచారం. ఫైర్ ఇంజిన్ వచ్చేలోపే పూర్తిగా బస్సు దగ్ధం.